హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ లక్ష్మి. అయితే ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. అసలు విషయం ఏంటి అంటే, మంచిర్యాలలో ఒక చిన్న పాపని ఎత్తుకుపోతూ ఒక అమ్మాయి దొరికిందంట. అయితే ఆ అమ్మాయిని అందరూ ఊరోళ్ళందరూ పట్టుకొని కొట్టారు. కొట్టిన తర్వాత ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, వాళ్ళ వాళ్ళు మొత్తం కలిపి డెబ్బై మంది ఆ ఊర్లో దిగారంట. అంటే ఇప్పుడు ఆ ఊర్లోనే డెబ్బై మంది దిగారు పిల్లలు ఎత్తుకెళ్ళే వాళ్ళు అని అంటే, ఇంకా ప్రతి ఒక్క ఏరియాలో, ప్రతి ఒక్క దేశంలో, ప్రతి ఒక్క ఊర్లో దిగే ఉంటారని నా ఉద్దేశం. అంటే మీ పిల్లల్ని ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, ఇంకా వాళ్ళకి థమ్స్అప్లు తీసుకురండి, ఇంకా కూల్ డ్రింక్స్ తీసుకురా, అదే కూల్ డ్రింక్స్ సోడాలు అయితే అమ్మ ఇద్దామని పద్దాక పంపించడము, మళ్ళీ అది కాకుండా నైట్ టైంలో ఆరు బయటనే పడుకోవడము, మళ్ళీ డోర్లు తీసి పడుకోవడం అలాంటివి చేయకండి. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవరికి ఏం చెప్పలేము అనమాట. మన ఆడపిల్లల్ని మనమే కాపాడుకోవాలి. ఆడపిల్లలనే ఉండదు, మగపిల్లలనే ఉండదు. వాళ్ళు ఎత్తుకుపోయే వాళ్ళు వాళ్ళ అవయవాలు తీసుకొని ఏదో ఒకటి చేయడము, వేరే దేశాలకు అమ్మడము అలాంటివి చాలా జరుగుతున్నాయి. మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. సమ్మర్ వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. అదే మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. అర్ధరాత్రి పూట ఆడపిల్ల వెళ్తేనే ఈ సమాజంలో ఇప్పుడు మనకి సేఫ్టీ లేదు ఆడపిల్లలకి. అలాంటిది పిల్లలు ఎత్తుకు వెళ్ళే వాళ్ళు రావడం చూడండి, చాలా ఘోరంగా ఉంటుంది. ఎలా ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియట్లేదు అనమాట. జాగ్రత్త అండి, పిల్లల్ని కాపాడుకోండి. ఇంకా ఆలుగడ్డ కూర వండాను, అన్నం వండుతున్న పిల్లలు వస్తారని ఫస్ట్ ఫస్ట్గా మా వీడియోస్కి సపోర్ట్ చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా అది అన్నమాట అండి. ఇంకా పనమ్మ వచ్చింది, గిన్నెలన్నీ తోమేసి వెళ్ళిపోయింది. గిన్నెలన్నీ ఉంటాయి, అవన్నీ తోమేసింది మా మామ పెద్ద ఆవిడ. ఇప్పుడు నేను ఇంకా బట్టలు మడత పెట్టాలి. ఇక్కడ బట్టలన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లలకి కర్బూజకాయ అమ్మ తీసుకొచ్చింది అనమాట. అవి దాన్ని ఇప్పుడు కోసి, ఇంకా సమ్మర్ ఆల్రెడీ వచ్చేస్తుంది వచ్చేసిందండి. ఇంకా ఫిబ్రవరి స్టార్ట్ అవ్వగానే చూసారా వచ్చేసింది. ఇంక పిల్లలకి ఇగో కర్బూజకాయ అమ్మ తీసుకొచ్చింది. ఇవన్నీ ఇంకా కట్ చేసి చేద్దాము. ఇంకా మా వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు టూ ఇయర్స్ దాటిపోయింది వీడియోస్ యూట్యూబ్ ఛానల్ పెట్టి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పాపులర్ అయిపోయారు, నేను తప్పించి. ఫస్ట్లో బాగానే షార్ట్లు పెడితే బాగా వస్తున్నాయి, ఇలా ఫుల్ వీడియోలు పెడితే ఏమి రావటం లేదు. నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. నేనేం చేయను, నాకు నేనే చేస్తున్నాను అంటే ఆరు నెలల మధ్య నా మనసు ఏం బాగాలేదండి. కొన్ని సమస్యల వలన నేను వీడియోలు పెట్టలేక ఇదైపోయినాను, వీడియోలు పెట్టలేదు. ఇంకా మళ్ళీ ఇందులో నేను అప్పుడు వంటలు వంటలు అన్నీ అవన్నీ ఇవన్నీ వీడియోస్ అన్నీ చేశాను. కానీ మనసు అంతా ఇదైపోయిందండి. నిజం చెప్పాలంటే చాలా సమస్యలు మొత్తం ఇరుక్కుపోయాను. మీకు మీకు చెప్తాను ముందు ముందు వీడియోలో అసలు ప్రాబ్లం, అసలు ఎందుకు వీడియోస్ పెట్టలేకపోయాను ఏంటి అని. నేను చేస్తున్నా తలరా తల రాసి పెట్టింది. ఇంట్లో కూడా సమ ఇంట్లో కూడా సపోర్ట్ చేయరండి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎంతో ఇష్టంగా పెట్టాను. ఇప్పుడు మన ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియోస్ ఏమంటే ఫ్రెండ్స్కి కానీ, రిలేషన్ వాళ్ళకి కానీ, బంధువులకు కానీ మనము షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అంటారు. అంతా మంచిగా మాట్లాడుతూనే ఉంటారు. తర్వాత వాళ్ళేమో యా ఏం పెట్టిందిలో ఎప్పుడు పెట్టేవే కదా అనేసి వాళ్ళేమో స్కిప్ చేసేస్తారు, ఇంకా లైక్ కొట్టేసి తీసేస్తారు. ఇంకా ఏమి యూస్ ఏం రావట్లేదండి అంతగా. మా అంటే ఇరవై మంది, ముప్పై మంది, మా అంటే యాభై వంద అంటే ఎక్కువ యూస్ ఏం రావట్లేదు ఫుల్ వీడియోలకి.
ఏం అర్థం కావట్లేదు. నేను ఎంత కష్టపడి ఇష్టపడి ఎంత డబ్బు ఖర్చు పెట్టి ట్యాబ్ కొన్నాను. ఒక ట్యాబు ఒక ఎంత ట్యాబ్ ఏమో ముప్పై వేలు పెట్టుకున్నాను. రెండు ఫోన్లు ఒక్కొక్కటి నలభై వేలు నలభై వేలు ఫోన్లు కొన్నాను. మళ్ళీ ఇంకా రింగ్ లైట్లు రింగ్ లైట్లు రెండు కొన్నాను, అది పాడైపోయింది. మళ్ళీ ఇంకా అవన్నీ ఇవన్నీ కొంటూనే ఉన్నానండి, కానీ ఏమి యూజ్ ఏం లేదు. మానిటేషన్ కూడా అయింది నా మానిటేషన్ కూడా అయింది నా ఛానల్కి, కానీ ఏందో నాకేం అర్థం కాలే, యూస్ రావటం లేదు, ఏం రావట్లేదు, ఏడుపు వస్తుంది. ఏం చేస్తాను, ఎంతో ఇష్టంగా ఛానల్ పెట్టాను, నాకేమో ఇష్టము, ఎంతో ఇష్టము. ఐదు వేలు మంది పైననే ఉన్నారు. నేను నా సబ్స్క్రైబర్లు పోగొట్టుకోవడం ఇష్టం లేక మా ఇప్పుడు నేను నాకున్న సబ్స్క్రైబర్లు చూసినా నాకు పర్వాలేదండి. ఇప్పుడు చూడనే చూడట్లేదు ఎవరు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ ఎవరు చూడట్లేదు వీడియోస్. నేను మంచి మంచి ఇన్ఫర్మేషన్లో ఇస్తూ ఉంటాను నా వీడియోస్లో. ఇంకో కర్బూజకాయ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. దీనివల్ల బరువు తగ్గడము, ఆరోగ్యమైన చర్మం, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ కళ్ళు కూడా బాగా కనబడతాయి. కిడ్నీ సమస్యలు ఎక్కువైనా కానీ క్యూర్ అవుతాయండి. మన బాడీకి హెల్దీగా ఉంచుతుంది అనమాట. దీన్ని నేను ఏం చేస్తానంటే ఇగో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం షుగర్ వేసుకోవాలంటే మనకి అంటే మన స్వీట్ ఎంత తినగలుగుతామో అంత స్వీట్ వేసుకొని మిక్సీలో కొట్టుకోవాలనుకుంటే కొట్టుకోవచ్చు, లేదంటే ఇలా నలిపేయాలి. నలిపేసేసి పిల్లలు ఇప్పుడు మధ్య మధ్యాహ్నం అన్నానికి వస్తారు కదండి, ఆఫ్టర్నూన్ రాగానే అన్నం తిన్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఈ మన ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో ఇలా పిల్లలు పెట్టామనుకోండి, వాళ్ళు కూడా చల్ల కడుపులో చల్లగా ఉంది. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది, వాళ్ళు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఫ్రూట్ మనం మామిడికాయలు ఒక ఒక పాతి కాయలు వరకు ఉంటే అప్పుడు అలాగే ఉండిపోయిందని చెప్పి నేను శుభ్రంగా తురిమేసేసి ఇలాగా జిప్ కవర్లో పెట్టాను. మనం పులిహోర కానీ మామిడికాయ పచ్చడి కానీ పచ్చడి కానీ చేసుకున్నప్పుడు ఇవి యాడ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ కొంతమంది ఏంటంటే మామిడికాయ చేపలు కూడా చేస్తారనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అంటే మనం మామిడికాయకి సంబంధించి ఏమైనా చేసుకోవాలనుకున్నప్పుడు సడన్ గా తీసుకొని ఒక అర్ధ గంట ముందు ఫ్రిడ్జ్ లో ఉండి తీసేసి మనం యూస్ చేసుకోవచ్చు అని చెప్పి ఉద్దేశంతో ఇలా పెట్టాను అనమాట. ఎప్పుడంటే అప్పుడు మామిడికాయలు ఉండవు కదండి, అందుకని నేను ఇలా స్టోర్ స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇలా డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. అది ఆలుగడ్డ కూర అయితే వండేసానండి. ఆలుగడ్డ కూర వండేసాను, అన్నం కూడా వండేసాను. స్టవ్ ఎందుకు ఆగిపోయినట్టుంది, ట్రైపాడ్ సరిగ్గా నిలబడట్లేదండి. ఫోన్ ఎక్కడ కింద పడిపోద్దా అనేసి నాకైతే మస్తు భయపడుతూ ఉంటాను. నేను చెప్పానా కింద పడిపోయిద్ది అని. ట్రైపాడ్ ట్రైపాడ్ కింద పడిపోయిందండి సడన్గా.
ఫోన్ పెట్టే ప్లేస్ దగ్గర పగిలిపోయింది.
ఇక్కడ పెడతాం కదా, ఇక్కడ ఇది ఫోన్ పెట్టే ప్లేస్ విరిగిపోయింది.
ఇంకా ట్రైపాడ్ అయితే పనిచేయదు. అమెజాన్లో అయితే బుక్ చేశాను, అది ఎప్పుడు వస్తుందో పదహారో తారీఖు అని చూపించింది.
అలా ఉండిద్ది నా పరిస్థితి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫోన్ కూడా బ్యాక్ సైడ్ పగిలిపోయింది. ఏంటో.